Hello friends, welcome to C V K Railways. So ఇంతకుముందు వీడియోస్లో మీకు శ్రీ బాలబ్రహ్మేశ్వర జోగులాంబ హాల్ట్ స్టేషన్ యొక్క ప్లాట్ఫామ్ని డెవలప్ చేస్తున్నారని ఒక వీడియో అయితే చేసి ఉంటాను కదా. సో ఫ్రెండ్, అక్కడ నుంచి మనకి ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో అది వచ్చేసి ప్రస్తుతం ఈ స్టేషన్కి ఉన్న ట్రైన్స్ యొక్క స్టాపేజ్ అనేది తీసేస్తున్నారు. సో దీనికి గల కారణము ఆ ప్లాట్ఫామ్ యొక్క డెవలప్మెంట్ వర్క్స్కి సంబంధించిన కారణంగానే ఈ ట్రైన్స్ అనేవి కొద్ది రోజుల పాటు అయితే ఆ స్టాప్ ఉన్న ట్రైన్స్ అన్నిటినీ కూడా ఎలిమినేట్ అయితే చేస్తున్నారు. సో ఆ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో యాక్చువల్గా ఈ స్టేషన్కి మనకి గద్వాల్ కర్నూలు సిటీ సెక్షన్లో ఇంటర్మీడియట్ స్టేషన్ ఇంపార్టెంట్గా ఉంది అంటే అది ఇదే అనమాట. సో చిన్న చిన్న ఎక్స్ప్రెస్ ట్రైన్స్ మరియు ప్యాసింజర్ ట్రైన్స్ అన్నీ కూడా ఇక్కడైతే అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ హంద్రి ఎక్స్ప్రెస్ కానీ లేదంటే తుంగభద్ర ఎక్స్ప్రెస్ లాంటి ట్రైన్స్ కూడా. సో ఇక వివరాలకు వెళ్తే మనం ఈ స్టేషన్కి ఈ ట్రైన్స్ యొక్క స్టాపేజ్ అనేది మనకి సెప్టెంబర్ పన్నెండవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ వరకే అయితే ఈ స్టాపేజ్ అనేది ఉంటుందన్నమాట. అంటే రేపటి నుంచే ఆ స్టాపేజ్ తీసివేస్తున్న ట్రైన్స్ వచ్చేసి మనకి train number one seven two five two Kacheguda Guntur express, train number one seven two five one Guntur Kacheguda express, అలాగే train number one seven zero two eight Kurnool city Hyderabad Handri express, అలాగే train number zero seven six seven one Guntakal Bodhan passenger మరియు train number one seven two five four Aurangabad Guntur express, అలాగే train number one seven zero two three Kurnool city Tungabhadra express మరియు one seven zero two four Secunderabad Tungabhadra express, అలాగే train number zero seven six seven zero Kacheguda Guntakal passenger, అలాగే one seven two five three Guntur Aurangabad express మరియు one seven zero two seven Hyderabad Kurnool city Handri express. So ఈ ట్రైన్స్ అన్నీ కూడా పన్నెండవ తేదీ నుంచి అనగా రేపటి నుంచి సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ వరకు అయితే శ్రీ బాలబ్రహ్మేశ్వర జోగులాంబ హాల్ట్ స్టేషన్లో అయితే ఆగవు అన్నమాట. ప్రయాణికులు గమనించగలరు. అలాగే మీరు ప్రస్తుతం వీడియోలో వీడియో బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతున్న వీడియో వచ్చేసి ఈ స్టేషన్ ప్లాట్ఫామ్ డెవలప్మెంట్ వర్క్స్కి సంబంధించిన వీడియోనే అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.